27 తారీఖు జరగబోయే పట్టభద్రుల ఎన్నికలలో విద్యావంతులకు, ఉపాధ్యాయులకు కోరినదేమనగా, 60 సంవత్సరాల నుంచి నరాలు తెగే వరకు కొట్లాడి తెలంగాణ తెచ్చుకొని, తెలంగాణలో మన ఉద్యోగాలు మనకు వస్తాయన్న ఆశతో ఉద్యోగులలో విద్యార్థులు, ఉపాధ్యాయులు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకొని దొరల చేతిలో పెడితే ఆ ఇంటి ఫ్యామిలీ గజ దొంగల్లాగా మిగులు బడ్జెట్ ఉంటే కానీ దాన్ని మైనస్లోకి తీసుకొచ్చి ఉపాధ్యాయులకు సరైన సమయంలో జీతాలు ఇవ్వకుండా నిరుద్యోగ పిల్లలకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి 10 సంవత్సరాలు కాలయాపన చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్కరోజు నిరుద్యోగుల గురించి పట్టించుకోలే. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి రాగానే రెండుసార్లు గ్రూప్ 1 ఎలక్షన్స్ పెట్టి ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ పిల్లలకు ఉద్యోగాలుగా వెళ్ళడానికి జాబ్ క్యాలెండర్ను ప్రకటించడం జరిగింది. అలాగే ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు మొదటి నెలలో ఫస్ట్ తారీఖు నాడే జీతాలు వచ్చే విధంగా రాష్ట్రం ఎంత నష్టంలో ఉన్నా కానీ ఉద్యోగులను కాపాడుకోవాలి, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఉద్యోగుల వల్లనే రాష్ట్రం బాగుపడుతుందన్న కృతనిశ్చయంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉద్యోగులకు, నిరుద్యోగులకు అండగా ఉంటానని నిరూపిస్తూ 27 తారీఖు నాడు రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి మన మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఉపాధ్యాయులకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి ఓటు వేసి, అలాగే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లలో నరేందర్ రెడ్డి గారికి కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. ఇప్పుడు మార్చిలో గ్రూప్ 1 రిజల్ట్ ఇచ్చి, అలాగే మళ్ళీ గ్రూప్ 2 ఎలక్షన్స్, గ్రూప్ 2 ఎన్నికలకు మన నోటిఫికేషన్స్ కూడా ఇచ్చి ఉద్యోగులకు ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తుంది కనుక ప్రతి విద్యావంతులు కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయాలని కోరుకుంటా ఉన్నాం. బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. రియల్ ఎస్టేట్ వ్యాపారికి భూములు ఏడ ఉన్నాయి, సర్వే నంబర్లు ఏమి మాయం చేసి ఏ సర్వే నంబర్లు తెచ్చుకొని డబ్బులు సంపాదించుకోవాలనే ఆలోచన ఉంటుంది. బీజేపీ పార్టీ వందల కోట్లు గల ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి విద్యావంతుల టికెట్ ఇచ్చింది. నిరుద్యోగుల సమస్యలు ఆయనకేం తెలుసు? ప్రధాని మోడీ గారు ఎన్నికలలో మొట్టమొదటిసారి ఎన్నికలలో వచ్చినప్పుడు సంవత్సరానికి దేశంలో కోటి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడో బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు పత్రికాముఖంగా చెప్పాలి. అలాగే ప్రభుత్వ పరంగా నడిచే ప్రభుత్వ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేసిన మోడీ బీజేపీ బిఎస్ఎన్ఎల్ను కానివ్వండి, రైల్వే డిపార్ట్మెంట్ను కానివ్వండి, ఎల్ఐసిని కానివ్వండి, ఇంకా ఎన్నో సంస్థలను ప్రైవేట్ పరం చేసి నిరుద్యోగుల నోట్లలో మన్ను కొట్టిన బీజేపీ పార్టీకి మనం ఓటేద్దామా? విద్యావేత్త పిల్లలను విద్యావంతులను చేస్తూ తను ప్రతి పౌరుడికి బుద్ధి జ్ఞానం తెచ్చే విధంగా రాబో రోజుల్లో ఉన్నత స్థానాలకు వెళ్ళే విధంగా విద్యార్థులను విద్యావంతులు చేస్తున్న నరేందర్ రెడ్డి గారికి మనం ఓటు వేసి నరేందర్ రెడ్డి గారిని గెలిపించుకుందామని మనవి చేస్తున్నాం.